కాలేజీలో గత 24 సంవత్సరాల నుంచి కూడా ఒక్క పోస్ట్ కూడా తీయట్లేదండి. పిల్లలు 10th దాకా ఎప్పుడైతే వచ్చారో తర్వాత అందరూ కూడా ఈ స్పోర్ట్స్ కి దూరం అయిపోతున్నారు. అదేవిధంగా మేము ఒక పీటీగానే రిటైర్డ్ అవ్వాల్సి వస్తుంది. భవిష్యత్తులో మీరు తప్పనిసరిగా జేఎల్ పోస్టులు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తారని మా యొక్క పీడీ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you sir.
తప్పకుండా ఈ విషయాన్ని తప్పకుండా తీసుకెళ్తాము, పార్టీ పరంగా కూడా తీసుకెళ్తాము. తీసుకెళ్ళి దీన్ని దారి చూపేదానికి ట్రై చేస్తాము. అయితే ఒకటి మీకు ఇందాక చెప్పడం మర్చిపోవడం జరిగింది. మీకు వినుకొండకు సంబంధించి, మాచర్లకు సంబంధించి కొంతమందికి తెలుసు, చాలా స్కూల్స్ లో టీచర్స్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ మేము విద్యా వాలంటీర్స్ అని చెప్పి దాదాపు 60 మందిని ట్రైన్ చేసి శాలరీ ఇస్తా నియమించడం జరిగింది. గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. మీకు ఎక్కడైతే ఒక సబ్జెక్ట్ కి స్కూల్లో ముగ్గురు నలుగురు ఉంటే ఒకటి మిస్ అయితే కనుక అక్కడ యాడ్ చేయడానికి అని చెప్పి చేస్తా ఉన్నాం. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా చేస్తా ఉన్నాం. టీసీఎస్ వాళ్ళు వచ్చారు, సింక్రోనీ వాళ్ళు వచ్చారు. వచ్చి మేము ఈ ఐడియా ఇస్తూ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా చేస్తారు. ఇది ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్తే మీకు ఏదైతే యాప్స్ పని ఉందో అది తగ్గించే కార్యక్రమం వాళ్ళతో చేయొచ్చు. పెద్ద దానికి వేరే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరైతే మేము విద్యా వాలంటీర్స్ పెడతామో వాళ్ళకే ఇది ఎక్స్ట్రా వర్క్ ఇస్తే సరిపోతుంది. దాన్ని కూడా తప్పకుండా ఆల్రెడీ ఉంది, ఐడియా ఉంది, ఎగ్జిక్యూట్ చేస్తాము. దాన్ని పెద్ద ఎత్తున చేస్తే సరిపోతుంది.